ప్రతి విధమైన బలహీనత నుంచి విడుదల దయచేయండి ప్రభువా. వారి గాయములు కట్టండి నాయన. వారి అంతరంగంలో ఉన్న కన్నీరును తుడవండి ప్రభువా. వారు ఏ వ్యాధుల చేత, ఏ సమస్యల చేత బాధపడుతున్నారు, ఏ ఆర్థికమైన ఇబ్బందుల చేత బాధపడుతున్నారు ప్రభువా, ఈ కూడిక ద్వారా ప్రభువా నాయన తండ్రి మీరే దర్శించి నాయన వారికి ఉన్న లోటంతా మీరు తీర్చండి ప్రభువా. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, నీ ఆత్మ కార్యాన్ని మా మధ్యన జరిగించినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మా మధ్యన సంచారము చేసిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి ఒక్కరిని మీరు తాకినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ వాక్కు చేత ప్రతి హృదయాన్ని మీరు ముట్టినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నీలో మమ్మల్ని బలపరిచినందుకై నీ స్తోత్రాలు ప్రభువా. తండ్రి నీకే వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ ప్రాంగణంలో చేరిన ప్రతి ఒక్కరి.